Hi friends,
అందరికీ happy Bhogi.
happy Bhogi, happy Sankranti. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తాం, ఆల్మోస్ట్ ఇంకా రీచ్ అయినాం. ఈరోజు అత్తమ్మ మల్లన్న బోనాలు చేస్తుంది. ఎప్పుడో పొద్దున రెడీ అయి ఉన్నాం, కానీ ఇంకా ఈయన వర్క్ మీద బయటకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది అనమాట. భూపాలపల్లికి వెళ్ళి వచ్చిండు. ఇంకో టూ మినిట్స్లో మనం ఇంటికైతే వెళ్ళిపోతాం.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో బోనాలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది మా ఆయనకి కెమెరాని ఫేస్ చేస్తూ మాట్లాడడం. నాకే సరిగ్గా రాదు, ఇంకా ఆయనకు చాలా కొత్త కదా, కొంచెం కష్టంగా ఉందనుకోండి.
ఎక్కడికి వచ్చినాం రా?
ఇంకా మేమైతే ఇంటికి రీచ్ అయిపోయినాం.
ఎక్కడికి వచ్చినాం?
మా ప్రిన్స్ అందుకే అవాకే చూస్తుంది, అరే ఆల్రెడీ మనం వచ్చేసినాం కదా, ఇది మన ఇల్లే ఉన్నట్టున్నది అన్నట్టుగా చూస్తుంది మిర్రర్లో నుంచి.
ఇప్పుడే బాయ్ అన్న.
రాగానే అహాన్ని వాళ్ళ నానమ్మ రిసీవ్ చేసుకుంది. ఇంకా ఆటలకి ఆనందాలకి హద్దులు అవతులు అనేవి ఉండవు, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు హాలిడేస్కి వచ్చినప్పుడల్లా. ఫస్ట్ ఇంకా రాగానే అత్తమ్మ భోగిపళ్ళు పోయి టైం లేట్ అవుతుంది కదా అని చెప్పింది. మేము యాక్చువల్గా మార్నింగే రెడీ అయినాం తొందరగా రావాలని. ఆయనకి చాలా అర్జెంట్ వర్క్ ఉండి భూపాలపల్లికి వెళ్ళి రావడం వల్ల చాలా లేట్ అయిందనమాట. నియర్లీ ఫోర్ థర్టీ అట్లా అయింది అనుకుంటాను, నేను ఎగ్జాక్ట్ టైం అయితే చూడలేదు. ఇంకా అప్పుడే పిల్లలకి అక్క బావాళ్ళు పోసిల్లంట భోగి పళ్ళు. మేము వచ్చిన తర్వాత ఇంకా ప్రిన్స్కి అహాన్కి పోసినాము. ఇంకా దాంతోపాటు పిల్లలందరినీ కలిపి కూర్చోబెట్టి మళ్ళీ ఒక రౌండ్ పోసినాము. యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ వీడియో క్లిప్ ఆన్ చేయలేదు అనుకుంటా. ఫస్ట్ అత్తమ్మ భోగి పళ్ళు పోసిన వీడియో, ఇంకా మేము ప్రిన్స్ అహాన్కి పోసిన వీడియో అనేది మిస్ అయింది. అందరికీ కలిపి పోసిందైనా వచ్చింది అనుకున్నా నేనైతే. నాకు తెలిసిన విషయం ఏంటంటే భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లలపై ఉన్న దిష్టంతా పోతుందంట. అంటే ఎంత ఎక్కువ మందితో భోగి పళ్ళు పోయిస్తామో అంత దిష్టిని మనం తీసేసినట్టుగా అవుతుందంట. సో అట్లా వీలైనంత ఎక్కువ మందితో భోగి పళ్ళు పోయించండి, చాలా మంచిది. పాజిటివ్ వైబ్స్ ఉన్నప్పుడు మనం అనిపించినప్పుడు ఏదైనా చేస్తే బెటరే కదా. ఇది ఇక్కడ మీరు చూస్తున్న వీడియో క్లిప్ అనేది ప్రిన్సీ ఫస్ట్ భోగి పళ్ళు. అప్పుడు ఆహాన్కి తిరుపతిలో పుట్టెంట్రుకలు ఇవ్వలేదన్నమాట. అట్లా వాడికి ఫుల్ జుట్టు ఉన్నది, అమ్మాయిలాగా ఉండేది, జుట్టు కట్టేది నేనైతే. ఇక్కడ అత్తమ్మ మామయ్య కలిసి ఫస్ట్ అందరికీ భోగిపళ్ళు పోస్తున్నారు. ఒక రెండు మూడు చిన్న ఫొటోస్ ఉన్నాయి, అవి మీతో ఇక్కడ షేర్ చేసుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి వచ్చినాం.
Hi friends.
అత్తమ్మ మల్లన్న బోనాలు చేస్తుంది. ఇందాకే భోగి పళ్ళు పోసినాం. sankranthi నిలబెడతారు అంటారు కదా, అప్పటి నుంచి స్టార్ట్ చేసి శివరాత్రి వరకు మల్లన్న బోనాలు అయితే చేస్తారు. కానీ ప్రతి సంవత్సరం అత్తమ్మ భోగి రోజే చేస్తుంది మా ఇంట్లో మల్లన్న బోనాలు. సో మేము ఎట్లా జరుపుకుంటాం ఈ బోనాలు అనేది వీడియోలో చూపిస్తాం. మా సంధ్యక్క, మా అత్తమ్మ
Hi friends. First
గల్ల ఆకులు గల్లున్నైతే.
ఇట్లా రెండు బోనాలు అయితే చేస్తారు. ఒక ఒక దాంట్లోనేమో బెల్లం అన్నం, ఒక దాంట్లో పసుపు అన్నం, పైన కుండల బెల్లం శాఖ.
హాయ్ ఫ్రెండ్స్, మేము మల్లన్న బోనాలు చేసుకుంటున్నాం.
మా మా బ్రదర్ అన్నయ్య. ఇప్పుడు ఏంటంటే మేము దేవుడికి పొగేయడం కోసం ఏమంటారు గుగ్గిలం గుగ్గిలాన్ని మాకు
గుగ్గిల్ గుగ్గులం మహేష్ మైసాక్షి
మైసాక్షి ప్రిపేర్ చేస్తాను. చాలా పవర్ఫుల్ గాడ్, అందరికీ ఇంట్లో అందరికీ నమ్మకం ఆ దేవుడు అంటే. మేము ఏది కోరుకున్నా కూడా జరుగుతుంది. అందుకే మేము మా ఇంట్లో మల్లన్నకు సంబంధించిన బోనాలు చేసుకుంటాం ప్రతి సంవత్సరం. రెండు ఉంటాయి, ఒకటి కొమరవెల్లి మల్లన్న ఉంటుంది, ఒకటి ఐనవోలు మల్లన్న ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ బోనాలు అయిపోయినాక ఇక్కడ మాకు దగ్గరలో ఐలోన్లో మల్లన్న ఉంటారు. sankranthi పండుగ అక్కడ మంచిగా జాతర జరుగుతుంది. ఈరోజు ఈవినింగ్ అక్కడికి వెళ్తాను, అక్కడ కూడా మీకు వ్యూ ఎట్లుంటుంది అనేది చూపిస్తాను.
జాతర పోతాం ఇప్పుడు. జాతర తీసుకోపోతాం.
ఇక్కడ అందరూ మాట్లాడేళ్ళు, ఇంకా మా బావ ఒక్కడు మాట్లాడితే అయిపోతుంది. జస్ట్ వెయిట్, ఇంకా ముందు మాట్లాడతాడు సింగిల్ టేక్లో. ఒకటే సింపుల్ థింగ్ చెప్తా కొమరవెల్లి మల్లన్న ప్రాముఖ్యత గురించి. తెలంగాణ ప్రజలు మెయిన్గా నాకు తెలిసినంత వరకు వరంగల్, కరీంనగర్ డిస్టిక్ వాళ్ళు టూ ఇయర్స్కి ఒకసారి మేడారం జాతరకి వెళ్తారు. ఆ జాతరకి వెళ్ళే ముందు ఖచ్చితంగా వేములవాడలోని రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆ తర్వాత కొమరవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. ఆ తర్వాతే మేడారంకి వెళ్తారనమాట. ఇట్లా టూ ఇయర్స్కి ఒకసారి సెవెంటీ పర్సెంట్ పీపుల్ ఖచ్చితంగా ఈ మూడు దేవాలయాలను దర్శించుకుంటారు. ఇంకా కొందరైతే వన్ ఇయర్కి ఒకసారి కూడా వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకుంటారు. అంత ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. పిల్లల పుట్టు వెంట్రుకలు కూడా ఈ మూడు చోట్ల ఇచ్చినాం మేము.
బెల్లన్నం వండిన
ఉమ్.
దేవునికి పళ్ళు.
పళ్ళు పెడతానా.
ఇక అప్పుడు అయితే
అప్పుడు మా ఆయన ఉన్నప్పుడు ఆకులు తీసుకొచ్చేది.
ఉమ్.
మోదకాకులు.
ఇక వాళ్ళు మోతకాకులు తీసుకొచ్చేది. ఇక మా కొడుకులు దొరుకుతలేవా అని దుకాణంలో ఆకులు తెచ్చి తీసుకొచ్చిండ్రు.
ఇంకా జస్ట్ గుర్తు చేసింది దాన్నే ఇంకా వీడియోలో చెప్పించినాం అనమాట. మోత్కాకుల్లో అయితే పెడతారు, పండ్లు అంటారు, నైవేద్యాన్ని ఆకుల్లో పెడతారనమాట.
అక్కడ పెట్టు. వాసన రావాలి.
మల్లన్నకు ఊదుపొగ అంటే చాలా ప్రీతికరం.
ఊదు పొగ.
ఇప్పుడు పొగ వేయడం జరుగుతుంది మల్లన్న దేవునికి.
గుగ్గిలం అయితే
గుగ్గిలం మైసచ్చి
చాలు.
మొత్తం ఒక గడ్డలాగా వస్తుంది, దాన్ని మనం పొడి పొడి చేసి ఇట్లా నిప్పుల పైన వేస్తే.
మళ్ళీ కరెక్ట్ గట్టి కొట్టలేదా?
పేపరు మొత్తం చినిగిపోయింది.
కాకరకాయ, వంకాయ.
మల్లన్నకి అంటే ఈ అంటే మామూలుగా సమ్మక్క జాతర పోతే యాటలు కోసుకుంటాం, కోళ్ళు కోసుకుంటాం.
ఉమ్. ఉమ్.
కానీ మల్లన్న దేవునికి ఎట్లా అంటే నీసు నీసు లాంటిది ఏముండదు, ఓన్లీ వెజ్ అన్నట్టు, ప్యూర్ వెజ్.
నీ ఉమ్. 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 మల్లన్న అంటే మల్లికార్జున స్వామియే మల్లన్న అని
కొమరవెల్లి మల్లికార్జున స్వామి.
మల్లన్నకు
కాకపోతే మా దగ్గర ఏంటంటే తెలంగాణలో కొమరవెల్లి మల్లన్న అని అంటారు ఎక్కువ. అట్లంటే తెలుస్తుంది కొమరవెల్లి మల్లన్న అని.
ఇప్పుడు అత్తమ్మ పళ్ళు పెడుతుంది, అంటే నైవేద్యం.
చెప్పత్తమ్మ.
చల్ల పెరుగు పళ్ళ మీద కొర్రెలు మల్లన్నకు బాగా ఇష్టం.
ఉమ్.
బెల్లన్నం, పసుపన్నం, చల్ల పెరుగు, ఇంకా
చల్ల పెరుగు, కూరగాయలు, బెల్లం
కూరగాయలు. ఆ కూర ఏమేమి వేసాను నేను అత్తమ్మ?
కూరగాయలు చిక్కుడుకాయ, వంకాయ, కాకరకాయ, గుమ్మడికాయ.
ఐదు రకాల
అయితే కాదు.
మిరపకాయ.
మిరప.
అంటే పచ్చిమిర్చితోనే ఐదు కాయగూరలు కలిపి కూర వండుతారనమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే సూపర్ ఉంటుంది అసలు. నేను అప్పుడప్పుడు మా ఆయనకు గుర్తు చేసి అట్లా వండమని అంటాడు. కానీ మనం బోనాలు చేసుకున్నప్పుడు వండిన కర్రీయే చాలా టేస్టీగా వస్తుంది. సో ఇట్లా బెల్లం శాఖతోని ఆరగింపు చేసి అంటే పళ్ళు ఈ నైవేద్యాన్ని దేవుడి దగ్గర పెట్టి సమర్పించుకొని ఇంకా మొక్క అనేది తీర్చుకుంటారు అనమాట కొబ్బరికాయ కొట్టి. అట్లా అత్తమ్మ అయితే చేస్తుంది. అత్తమ్మ ఒక్క పొద్దు ఉంటుంది, పొద్దున్న నుంచి ఇప్పటి వరకు అయితే ఏం తినకుండా ఉండి ఇట్లా బోనం అయితే చెల్లిస్తారనమాట దేవుడికి. మా అమ్మ వాళ్ళు చేసే బోనాలకి అత్తమ్మ వాళ్ళు చేసే బోనాలకి స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఏంటంటే నరసింహస్వామికి ఇంటి ఎదురుగా రెండు గజాలు వాదుతారు. అది ప్రాసెస్ మీకు ఎప్పుడైనా చూపిస్తా.
ఫ్రెండ్స్ అందరు ఫోన్లో పట్టుకొని వీడియో తీస్తారని మా ఫ్రెండ్స్ దేంతో తీస్తారా వీడియో? ప్రిన్స్ పాప ఇటు చూపెట్టు. మా ఫ్రెండ్స్ కోంబుతో వీడియో తీస్తాంది ఫ్రెండ్స్.
ఇందాక చెప్పిన కదా గజాలంటే రోకలి బండల్ని రెండింటిని రెండు గుంతలు చేసి దాంట్లో నాటుతారు. నాటి పైన ఆవు పేడతోని దానిపైన దీపాలను వెలిగిస్తారనమాట. వాటిని లక్ష్మీ నరసింహస్వామి గజాలని అంటారు. ఈ నైవేద్యాన్ని అక్కడ కూడా పెడతారనమాట. కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది మీకు ఎప్పుడైనా చూపిస్తా. కొన్ని కొన్ని ఏంటో ప్లేస్కి ప్లేస్కి చేంజ్ అవుతుంటాయి. ఇంకా కొన్ని అయితే ఇంటింటికి మారుతూ ఉంటాయి అన్నమాట ఆచారాలు సాంప్రదాయాలు అనేటివి. మేము ఫస్ట్ నుంచి ఇట్లనే చేస్తాం, మాకు అంటే మా అత్త వాళ్ళు ఇట్లనే చేసేది అన్నట్టుగా ఉంటాయి కొన్ని కొన్ని అయితే పర్టికులర్గా. సో అట్లా ఇది కూడా అన్నమాట. ఇందాక పిల్లలు మీతో చెప్పిల్లు కదా జాతరకి వెళ్తామని, ఇక్కడే మాకు ఒక ఫైవ్ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఐనవోలు అంటే ఐలోన్ అంటారు, ఐలోని మల్లన్న జాతర నడుస్తుంది. sankranthi రోజైతే చాలా బాగా రష్ ఉంటారనమాట. నైట్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. sankranthi రోజు ఎడ్ల బండ్లు తిరుగుతాయంట, భక్తులు కూడా చాలా సంఖ్యలో తరలి వస్తారు. సో మా పెళ్ళై ఎయిట్ ఇయర్స్ అవుతుంది కానీ ఇంతవరకు కూడా నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదు. కంపల్సరీ తీసుకెళ్ళమని ఇంకా మా ఆయనని అడిగిన అనమాట. వెళ్దాం వెళ్దాం అన్నాడు, కానీ ఇప్పుడు కూడా పోస్ట్ పోన్ అయిందనమాట. అంటే టైం ఎక్కువైపోయింది. ఇప్పుడు రేపు జాతర అంటే sankranthi రోజు జాతర కాబట్టి ఈరోజు అంతగా ఉంటుందో ఉండదో, సో రేపు వెళ్దాం వీలైతే అన్నట్టుగా అన్నాడు. కానీ రేపేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని మేము అనుకుంటున్నాము, చూడాలి. లేదంటే మార్నింగ్ టైంలో అయినా వెళ్ళి వద్దాం అన్నట్టుగా అనుకుంటున్నాము. వెళ్తే ఖచ్చితంగా షూట్ చేసి చూపిస్తాం మీకు. ఇక్కడైతే ఇంట్లో హ్మ్, దేవుడిని మొక్కుకున్న తర్వాత ఉప్పలమ్మ తల్లి దగ్గరికి వచ్చి దీపం వెలిగించి ఇక్కడ కూడా నైవేద్యాన్ని పెట్టి కొబ్బరికాయ కొట్టి దేవుని మొక్కుకుంటున్నాం అనమాట. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరము. ఇంట్లో ఏ దేవుణ్ణి చేసుకున్నా కూడా కంపల్సరీ ఉప్పలమ్మ దగ్గర ఇట్లా మొక్కులు అనేది అప్పచెప్పడం జరుగుతుంది. ఇంకా తర్వాత మామయ్య దగ్గర కూడా ఒక పడి పెడుతున్నాం. పడి అంటారు ఇది. నైవేద్యాన్ని పెట్టిన ఆకుని పడి అంటారు. ఇక్కడ మన దగ్గర ఆకులు లేవు, కాకపోతే ఇంకా పడి అనేవి ఇస్తామన్నమాట. ఇక్కడ మా మావయ్య పక్కన చిన్న ఫోటోలో ఉన్నది మా బాబాయి.
బెల్లం శాఖతోని ఇప్పుడు అత్తమ్మ ఒక్క పొద్దు ఇడుస్తాను.
ఒక పొద్దు ఇడుస్తాను.
ఒక్క పొద్దు అంటే పొద్దున్న నుంచి ఈ దేవుడి దగ్గర నైవేద్యం వండుడు ఇవన్నీ పనులు చేసి ఆ దేవుడికి నైవేద్యం సమర్పించే వరకు ఏం తినకుండా ఉంటారనమాట. ఇప్పుడు ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బెల్లం శాఖతోని
ఒక పొద్దు ఇడుస్తాను.
ఒక్క పొద్దు అంటే చిన్నప్పుడు మస్తు భయపడేది నేనైతే. అంటే మనం ఆటలు ఆడుకోవడానికి పోయి ఒక రోజంతా తినకుండా ఉండాలన్నా ఉండగలుగుతాం. కానీ కొన్ని కొన్ని ఫాస్టింగ్లు ఉందామని ట్రై చేస్తాం చూడు, ఆ రోజు మస్తు ఆకలయ్యేది.
బెల్లన్నం, పసుపన్నం, మిక్స్డ్ కూరగాయలతోనే వండిన కర్రీ, పెరుగు
మనం బయటకు వీరి వీరి గుమ్మతరాదప్ప మనం.
భరతయ్య.
పెరుగు బెల్లన్నం కాంబినేషన్ అంటే నాకు మస్తు ఇష్టం.
చాలా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అయితే. ఎవరైనా ట్రై చేయకుంటే ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి. కొందరికి చింతపండు చారుతో తింటారు, అది కూడా బాగుంటుందట. కానీ నాకు పెరుగు కాంబినేషనే చాలా ఇష్టం. ఇంకా కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మనకి ఇట్లా ప్రసాదం చేసుకుంటాం కదా, అంటే బెల్లన్నం, పులిహోర ఇలాంటివి, లడ్డులైనా సరే మనం నార్మల్గా ఇంట్లో చేసుకున్నప్పుడు దానికన్నా మనం ప్రసాదంగా చేసుకున్నవి, గుళ్ళో ప్రసాదంగా తీసుకున్నవి చాలా రుచిగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం అస్సలు మిస్ చేసుకోము. ఎంతటి వారైనా సరే గుళ్ళో అయ్యగారు కొంచెం పులిహోర పెట్టినప్పుడు ఇంకొంచెం పెడితే బాగుండు అనిపిస్తుంది అనమాట. అంత రుచిగా అనిపిస్తుంది. అవునా కాదా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇట్లా భోగి రోజైతే ఒక స్పెషల్ vlog అయితే ఫ్యామిలీ అంతా కలిసి షేర్ చేస్తున్నాం మీతో. ఎలా ఉంది ఈ vlog అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే like చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు అదే నెక్స్ట్ sankranthi వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye friends.